హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ రోడ్డు మీద కళ్ళకు గంతలు కట్టుకొని అలా క్రాస్ చేస్తూ వెళ్తూ ఉంటుంది. అంతలో చాలా వెహికల్స్ తన వెనక్గా పక్కగా అలా వెళ్తూ ఉంటాయి. అలా వస్తూ వెళ్తూ ఉన్నా కూడా అక్షయకి అవన్నీ ఏం తెలియక అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. అంతలో అవని శ్రీకర్ ఎక్కిన కారు అటుగా వస్తూ ఉంటుంది. ఇక ఉన్నట్టుండి అవని అక్షయ అలా కళ్ళకు గంతులు కట్టుకొని రోడ్డు దాటడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ వెంటనే శ్రీకర్తో కారు ఆపండి అని చెప్పడంతో కారు ఆపేస్తాడు. ఇక అవని ఏం మాట్లాడకుండా హడావుడిగా కారు దిగుతూ ఉండగా ఏమైంది అవని అని అడుగుతూ ఉంటాడు. ఇక అవని సమాధానం చెప్పకుండా కారు దిగి అక్షయాని చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అంతలో శ్రీకర్ కూడా కారు దిగి వచ్చి అక్షయాన్ని చూసి షాక్ అవుతూ ఉండగానే ఇక అక్షయ అలా దాటబోతూ ఉన్న సమయానికి అక్కడికి కారు వచ్చి అక్షయాని గుద్దబోతూ ఉంటుంది. ఇక అది చూసి అవని షాక్ అయిపోతూ అక్షయ అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది? అవని శ్రీకర్లు తన పాపని కాపాడుకోగలుగుతారా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.